నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. జనసేన పార్టీని స్థాపించి 10 ఏళ్ళయింది ఆంధ్రప్రదేశ్లో. మరి ఏ రోజు కూడా ఆ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పార్టీ కోసం లేదంటే పార్టీ సంస్థాగతంగా నిర్మాణం విషయంలో మరి ఏ రోజు కూడా బాధ్యత తీసుకున్న దాఖలాలు ఉన్నాయా అంటే లేవనేది జన సైనికుల నుంచి వస్తున్న వాదన. 14లో అదే పరిస్థితి, 19లో అదే పరిస్థితి, 24లో కూడా అదే పరిస్థితి. కూటమి అధికారంలో ఉన్నారు, 21 స్థానాలు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. ఈయన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఏం సాధించారు ఉప ముఖ్యమంత్రిగా? ప్రభుత్వంలో కీలక బాధ్యతలు వహించవలసిన ఉప ముఖ్యమంత్రి కొన్నిటికి మాత్రమే నోరిప్పుతారు, మిగతా వాటికి మాత్రం మౌనంగా ఉంటారు. ఇవాళ అదే జనసేన పార్టీలో కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. జనసేన పార్టీ వేళ ఆయా నియోజకవర్గాల్లో జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గాల్లో రకరకాల ఆరోపణలు ఉన్నాయి, అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఇసుక, మట్టి, రేషన్ మాఫియాలో దోపిడీ చేస్తున్న ఆరోపణలు ఉన్నాయి. అధినేతకి పట్టదు, పట్టించుకోరని కూడా జన సైనికులు చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తూ ఉంది. కనీసం జన సైనికులకి, వీర మహిళలకి ఏదైనా పదవులు ఇచ్చారా? ఇచ్చిన పదవులు ఎవరికైనా న్యాయం జరిగిందా? కనీసం 10 ఏళ్ళు పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని గుర్తించారా? ఇవన్నీ 100 ప్రశ్నలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారికి, వాటికి సమాధానాలు లేవు. మరి పార్టీ అంతర్గతంగా మీటింగ్ పెట్టారు నిన్న ఎమ్మెల్యేలతో, పార్టీ ముఖ్య నేతలతో అసహనాన్ని వ్యక్తం చేశారు. ఒక పార్టీ నిర్మాణం సిస్టమేటిక్గా జరిగితే అధినేత పవన్ కళ్యాణ్కి ఎక్కడ కూడా రాజకీయ పరంగా ఇబ్బంది లేకుండా పార్టీ కేడర్ అంతా కూడా కాపాడే ప్రయత్నం చేస్తారు. అసలు అధినేతే పార్టీలో సంస్థాగతంగా ఎలాంటి నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు చేయకపోగా మంగళగిరి పార్టీ ఆఫీసులో కొంతమంది తన వ్యక్తిగత సిబ్బందిని కొంతమందిని పెట్టారు. వీళ్ళు జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా వాళ్ళు కొన్ని ఎంపిక చేసుకుని వాళ్ళతోనే ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, నాయకులు ఏం చేస్తున్నారు, కార్యకర్తలు ఏం చేస్తున్నారు, జనసేన పార్టీలు ఎప్పటి నుంచి ఉన్నారు, వాళ్ళ వివరాలు సేకరించి ఏం చేస్తారు మీరు? ఇప్పటివరకు ఆ పార్టీలో, జనసేన పార్టీలో వివరాలు సేకరించారు. ఎవరికైనా మరి బాధ్యతగా 10 ఏళ్ళ పాటు పనిచేసిన వీర మహిళలకు ఎవరికైనా మీరు పదవులు ఇచ్చారా? జనసేన పార్టీ తరఫున కానీ, పార్టీ పదవులు కానీ, ఇప్పుడు అధికారంలో ఉన్న అధికారంలో ఏమైనా పదవులు ఇప్పించారా? ఇదే కదా జనసేన పార్టీలో పెద్ద గోల నడుస్తుంది. మరి ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ వారంలో ఎప్పుడో 2-3 రోజులు ఆంధ్రప్రదేశ్కి వస్తారు, పార్టీ మీటింగ్ పెడతారు, పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన కార్యకర్తల కంటే మరి డైరెక్ట్గా కార్యకర్తల దగ్గరికి వెళ్ళరు కాబట్టి నాయకులతోనే సమీక్షలు పెడతారు, అసహనం వ్యక్తం చేస్తారు. వైఎస్ఆర్సీపీ చేసే ఆరోపణలకి అన్నిటికీ పవన్ కళ్యాణ్ గారే మాట్లాడాలా, జనసేన పార్టీలు ఎవరు మాట్లాడరా అంటే మీ దగ్గర నుంచి ఒక దిశానిర్దేశం ఉంటే కదా వాళ్ళు మాట్లాడాల్సింది. మరి పవన్ కళ్యాణ్ గారు ఏం దిశానిర్దేశం ఇచ్చారు? మరి ఏదైనా జిల్లాలకి టూర్ వెళ్ళినప్పుడు మాత్రమే పవన్ కళ్యాణ్ గారు నోరిప్పుతారు, మిగిలిన టైంలో నోరు మెదపరు. మరి జనసేన పార్టీలో కూడా మనకెందులే పార్టీ అధినేత మాట్లాడినప్పుడు మనకెందుకు అనేది జన సైనికులు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు కూడా అభిప్రాయం అది. మరి వాళ్ళు వచ్చేసి వైఎస్ఆర్సీపీ మీద ఎదురుదాడి చేయండి, అన్నిటికీ పవన్ కళ్యాణ్ గారే మాట్లాడాలా, మీరు మాట్లాడరా, మీరేం చేస్తున్నారు, మీ పార్టీ బాధ్యతలు పట్టవంటే మీరు ఏదైనా ఒక దిశానిర్దేశం ఇస్తే కదా పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు పార్టీ పరంగా ఒక డిసిప్లిన్గా వ్యవహరించి పార్టీ స్కిన్ కాపాడటానికి అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడో గుర్తు వచ్చినప్పుడు వచ్చి పార్టీ మీటింగ్ పెట్టి మీరు మాట్లాడండి, మీరు పార్టీని పట్టించుకోరంటే అధినేతే పార్టీకి ఒక నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు చేపట్టాలి, లేకపోతే పార్టీ ఈ విధంగా ఉండాలి, దాని స్ట్రక్చర్ ఇలా ఉండాలని చెప్పి ఏ రోజైనా పార్టీని క్షేత్రస్థాయిలో స్ట్రెంథన్ చేసే విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు దృష్టి పెట్టారు అనేది వీర మహిళలు, జన సైనికులు ప్రశ్నిస్తున్నారు. దీనికి మరి పవన్ కళ్యాణ్ గారే ఆన్సర్ చేయాలి. జనసేన పార్టీ బాగుండాలనేది జన సైనికుల అభిప్రాయం, వీర మహిళల అభిప్రాయం అది. మరి అక్కడ ఎక్కడో కొరవడింది, పార్టీ అధినేత దీనిపైన దృష్టి పెట్టలేదనేది వాళ్ళ ఆవేదన. అది జనసేన పార్టీ బాగుండాలనేది జనసేన పార్టీలో ఉన్న వీర మహిళలు, జన సైనికులు కోరుకున్నారు. మరి అలా కోరుకున్న వాళ్ళకి మీరు ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి కదా పవన్ కళ్యాణ్ గారు అనేది ప్రశ్న. మరి అలాంటిది ఏం లేకుండా వాళ్ళు అసహనం వ్యక్తం చేశారు, మీరు మాట్లాడరని చెప్పంటే ఏం మాట్లాడతారు? వాళ్ళకి ఏదైనా మీరు ఎంకరేజ్మెంట్ ఇచ్చి, కూటమి ప్రభుత్వం అధికారం ఉంది, వాళ్ళకి ఏదైనా బాధ్యతలు అప్పచెప్పి, లేదంటే వాళ్ళ నాయకులు ఏదైనా పనులు చేస్తే బాధ్యతలు అప్పచెప్పాలి, లేదంటే నామినేట్ పోస్టులో బాధ్యతలు అప్పచెప్పాలి. ఎవరికి అప్పచెప్పారు? ఏదో తూతూ మంత్రంగా కొన్ని పదవులు అన్ని పార్టీలతో పాటు ఇచ్చారు కాబట్టి జనసేన కూడా ఏదో అక్కడక్కడక్కడ కొన్ని పదవులు ఇచ్చారు, వాళ్ళ పదవులతో కాలక్షేపం చేస్తున్నారు. అదిలో poilitical పార్టీ కౌంటర్ చేయడానికి కూడా వీళ్ళకి ఒక అవగాహన ఉండాలి కదా, ఏం మాట్లాడాలి, ఏం కౌంటర్ చేయాలని కూడా అవగాహన ఉండాలి కదా. దానికి మీరు ఎలా ట్రైనింగ్ ఇచ్చారు వీళ్ళకి? జన సైనికులకి, కీలక నాయకులకి ట్రైనింగ్ ఇచ్చి ఇలా వైఎస్ఆర్సీపీ ఈ విధమైన స్టేట్మెంట్ ఇస్తే మీరు జిల్లాల్లో కానీ రాష్ట్రంలో ఉన్న నాయకులు కానీ ఈ విధంగా రియాక్ట్ అవ్వండి అని చెప్పి ఏనాడన్నా కూర్చోబెట్టి చెప్పారా అనేది జన సైనికులు భావిస్తున్నారు. పార్టీ నాయకులు కూడా అంతర్గతంగా చెప్తున్నారు వీళ్ళు. అసలు పార్టీ నిర్మాణం ఎక్కడుంది, అసలు జనసేన పార్టీ ఉందా అని కూడా జనసేన పార్టీలో సీనియర్ నాయకులే నాతో ఫోన్లో మాట్లాడినప్పుడు చాలామంది ఆవేదన వ్యక్తం చేశారు. మా పార్టీ అధినేత పార్టీని పట్టించుకోలేదని కూడా ఆ నాయకుల అభిప్రాయం. మరి దీనిపైన పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టాలి. ఒక పార్టీ అధ్యక్షుడిగా 10 ఏళ్ళు అయింది పార్టీ పెట్టి, పార్టీ కోసం పనిచేయాలి కదా. పార్టీ కోసం పని చేయకుండా పార్టీ నాయకుల్ని మీరు పనిచేయండి, మీరు మాట్లాడండి అని అంటే మీరు ఏదైనా వారికి డైరెక్షన్ ఇవ్వాలి కదా. ఈ లైన్ తీసుకోండి, ఈ లైన్లో మాట్లాడని చెప్తే కదా నాయకులు స్పందించేది.
మరి అనవసరంగా జన సైనికుల్ని, సీనియర్ పార్టీ నాయకుల్ని మరి వాళ్ళపైన ఆగ్రహం వ్యక్తం చేయడం పవన్ కళ్యాణ్ గారు కరెక్టా అనేది కూడా జనసేనలోనే అసంతృప్తి ధోరణులు వినిపిస్తున్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతం కావడానికి ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్తే జన సైనికులు సిద్ధంగా ఉన్నారు పనిచేయడానికి, వీర మహిళలు సిద్ధంగా ఉన్నారు పనిచేయడానికి. మరి ఈ అవకాశాన్ని పవన్ కళ్యాణ్ గారు పార్టీ అధ్యక్షులుగా వినియోగించుకుంటే రాష్ట్రంలో వచ్చే ఎన్నికల నాటికి ఇంకా బలంగా తయారవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా కాకుండా రాష్ట్రం అంతా కూడా ఒక సామాజిక వర్గమైన అంశాలని దృష్టిలో పెట్టుకుని మరి వాళ్ళందరూ కూడా మన వైపు ఉంటారు, ఎన్నికల టైంలో ఆ ప్రాంతాలకు వెళ్తే వాళ్ళంతా మనకే చేస్తారని చెప్పి ఒక కొత్త వరవడి సృష్టించుకుంటూ వెళ్ళటం వల్ల అది ఒకసారికి మాత్రమే ఉపయోగపడింది తప్ప రెండోసారికి ఉపయోగపడదు. పార్టీ నిర్మాణమే చాలా స్ట్రాంగ్గా ఉండాలి. పార్టీ ఉంటేనే, క్షేత్రస్థాయిలో ఉన్నప్పుడే పార్టీకి బలం ఉంటుంది. ఏదో పాల పొంగులాగా అప్పుడు ఒకసారి 24లో మరి రాష్ట్రం అంతా కూడా మొత్తం జనసేన వల్లే అధిక సీట్లు వచ్చాయి, ఎక్కువ సీట్లు గెలిచాం, అధికారం వచ్చింది అనుకుంటే అది ఒకసారికే సాధ్యపడే తప్ప రెండోసారి సాధ్యపడే ఛాన్స్ తక్కువ, చాలా తక్కువ ఉంటుంది. ఆ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా పార్టీని స్ట్రెంథన్ చేసే విషయంలో దృష్టి పెడితే బాగుంటుంది అనేది జన సైనికుల మనోభావం. మరి ఆ దిశగా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా దృష్టి పెడతారో, ఏ విధంగా ఫోకస్ పెంచుతారో చూద్దాం మరి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.